Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం బియ్యం రవ్వ పిట్టు ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్లాస్ నిండా బియ్యాన్ని తీసుకొని గంటసేపు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని బియ్యాన్ని వేసుకొని దోరగా వేగనివ్వాలి. మిక్సీ గిన్నెలో బియ్యాన్ని వేసుకొని వాటితో పాటు యాలక్కాయలు వేసుకొని రవ్వగా పొడి చేసుకోవాలి. గిన్నెలో బియ్యం రవ్వని వేసుకొని ఒక మీడియం సైజు టెంకాయని తురుముకొని వేసుకోవాలి. ఒక బెల్లపు గడ్డని పొడి చేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకుంటూ తడి పొడిగా కలుపుకోవాలి. కొంచెం తేమగా ఉండాలి. ఒకేసారి నీళ్లు పోసుకుంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. దబర్లో 2.5 గ్లాస్ నీళ్లు పోసుకొని దబర్ మీద గుడ్డని కవర్ చేసుకోవాలి. ఒక తాడు తీసుకొని బిర్రుగా కట్టుకోవాలి. బియ్యం రవ్వని గుడ్డపై పెట్టుకొని రవ్వని అదుముకోవాలి. రవ్వని గుడ్డతో కవర్ చేసుకోవాలి. దబర్ మీద ప్లేట్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దబరు పెట్టుకొని దబరు మీద ఇంకొక దబరు పెట్టుకొని 40 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బియ్యం రవ్వ పిట్టు రెడీ.